బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో సూపర్ స్టార్ స్వర్గీయ ఘట్టమనేని కృష్ణ ఎనభై ఒకటో జయంతి వేడుకలు అభిమానులు షేక్ సలాం, యోహాన్ వెంకటేశ్వర్లు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సూపర్ స్టార్ తన సినీ జీవితాన్ని తేనె మనసులతో ప్రారంభించి అల్లూరి సీతారామరాజు వరకు కొనసాగించారని తెలిపారు. సినీ నటునిగా, సామాజిక సాంఘిక సంస్కర్తగా పేరొందారు. రాజీవ్ గాంధీ హయాంలో ఎంపీగా గెలుపొందారు. అనంతరం ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆయన ఎనభై ఒకటో జయంతిని ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
కొద్ది కొద్దిగా కావాలంటే మళ్ళీ వేసుకుంటారు, వేస్ట్ చేయరు.
మంది మంది మంది.
జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు, అమర్ హై సూపర్ స్టార్ కృష్ణ గారు. మా దైవం సూపర్ స్టార్ కృష్ణ గారి జన్మదినోత్సవం జరుపుకోవడం ఒక విధంగా బాధాకరంగా ఉన్నది. ఒక విధంగా ఆయన నేర్పించిన మాకు సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్ళటం సంతోషదాయకంగా కూడా ఉన్నది. అతను తన జీవితంలో సూపర్ స్టార్ అని అనిపించుకోవడానికి చాలా కష్టపడి తన యొక్క శ్రమలో సంవత్సరానికి పద్దెనిమిది చిత్రాలు చేస్తూ తాను బ్రతకడం కాదు, తను నమ్మిన వాళ్ళని అందరినీ ఇండస్ట్రీల్లో థియేటర్లో ఉన్న టికెట్ చించే వాళ్ళని కూడా బ్రతకాలి అనే బ్రతక నలుగురి కోసం బ్రతికిన నటుడు ఉన్నాడు అంటే భారతదేశంలో ఒక ఏకైక నటుడు సూపర్ స్టార్ కృష్ణ గారు.
సూపర్ స్టార్ పద్మభూషణ్ కృష్ణ గారి జయంతి ఘనంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. సూపర్ స్టార్ కృష్ణ గారు పంతొమ్మిది వందల అరవై ఐదులో చిత్రంగా ప్రవేశం చేశారు తేనె మనసుల చిత్రం ద్వారా. కరెక్ట్గా ఐదారు సంవత్సరాలకే భారతదేశం గర్వించదగ్గ మోసగాళ్లకు మోసగాడని ఒక కౌబాయ్ చిత్రాన్ని తీశారు. ఆ రోజున ఆ చిత్రం ఆ ఐదు సంవత్సరాల పీరియడ్లోనే ఆయన నిర్మాతగా ఎదగడం అనేది మామూలు విషయం కాదు. అది అది భారతదేశంలోనే ఆ రోజుల్లో అంత వ్యయ ప్రయాసాలకు వచ్చి రాజస్థాన్ ప్రాంతానికి అంతా వెళ్ళి షూటింగ్ జరిపి ఒక గొప్ప కౌబాయ్ చిత్రం ఆ రోజు నిర్మించారు. అది ఇతర విదేశీ భాషల్లో హాలీవుడ్లో కూడా అది ఆ రోజు.
రోజు ఘట్టమనేని సూపర్ స్టార్ కృష్ణ గారి జయంతి సందర్భంగా చీరాల కృష్ణ మరియు మహేష్ బాబు టౌన్ వైడ్ ఫ్యాన్స్ అయినటువంటి సలాం గారు, తొనిగిలి యోహన్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మజ్జిగ పంచి మజ్జిగ పంపిణీ జరగటం జరుగుతుంది. ఎంతో చిన్న చలనచిత్రంకి ఎన్నో ఎన్నో ఘనకీర్తి తెచ్చిన గొప్ప మహనీయుడు ఘట్టమనేని కృష్ణ గారు. మరి చలనచిత్ర రంగానికే ఒక మైలురాయి అంటే కృష్ణ గారు లేకపోవటం చాలా బాధాకరమైన.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో ఇటీవల నాలుగో సంవత్సరం పూర్తయిన విద్యార్థి రాష్ట్ర స్థాయిలో జరిగిన ఇంటర్న్షిప్ పోటీలో జిల్లా స్థాయిలో అవార్డు సాధించాడని కళాశాల సెక్రటరీ వనమ్మ రామకృష్ణరావు తెలిపారు. మరియు కరస్పాండెంట్ శ్రీమంతు లక్ష్మణరావు తెలిపారు. ఇటీవల ఫ్యూచర్ స్కిల్స్ ఎక్స్పర్ట్స్ ఇంటర్న్షిప్ వారు నిర్వహించిన పోటీల్లో జిల్లా స్థాయి అవార్డును కైవసం చేసుకున్నట్లు కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. బాపట్ల జిల్లా స్థాయిలో కళాశాల నుంచి అత్యధిక విద్యార్థులు ఈ ఇంటర్న్షిప్ లో పాల్గొనగా ఎం జెస్సీ బాబు జిల్లా స్థాయి అవార్డు కైవసం చేసుకున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన అభినందన సభలో ఐఓటీ విభాగాధిపతి డాక్టర్ ఎస్ ఇంద్రనీల్, అధ్యాపకులు, విద్యార్థులు మరియు అధ్యాపకేతర సిబ్బంది జెస్సీ బాబుకు అభినందనలు తెలిపారు. Centre of Indian Trade Unions C I T U యాభై నాలుగో ఆవిర్భావం నేపథ్యంలో స్థానిక నెహ్రూ బొమ్మ సెంటర్లో సిఐటియు జెండాను సిఐటియు రేపల్లె పట్టణ అధ్యక్షులు జె ధర్మరాజు ఆవిష్కరించారు. అనంతరం సిఐటియు ఆవిర్భావం ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడారు. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం మే ముప్పైన కలకత్తాలో సిఐటియు ఆవిర్భవించిందని తెలిపారు. యాభై నాలుగు సంవత్సరాలుగా కార్మికుల సమస్యల మీద రాజీలేని పోరాటాలు నిర్వహిస్తుందని తెలిపారు. దేశంలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద నిజాయితీగా, నిక్కసిగా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలు, కార్మిక హక్కులు హరించడం, railway, B S N L, L I C, defence, Visakha steel plant, ప్రభుత్వ బ్యాంక్స్, వివిధ రకాల ప్రభుత్వ రంగ సంస్థల్ని కార్పొరేట్ కంపెనీలకి అమ్మటాన్ని వ్యతిరేకిస్తూ సిఐటియు నిరంతరం ఆందోళన చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, కార్మికులు K Ashirvadam, M Venkateswararao, K Ramesh, Y Kishore, C H Augustine, K V Lakshmanarao తదితరులు పాల్గొన్నారు.
సిఐటి అడుగుపెట్టిన నేపథ్యంలో రేపల్లి పట్టణంలో ఇక్కడ సిఐటి ఫ్లాగ్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగానే ఉత్పత్తులు సృష్టించే దాంట్లో కార్మిక వర్గం, కష్టజీవులు, తమ శ్రమని అమ్ముకునేటువంటి కార్మిక వర్గం కోట్లాది మంది ఉన్నారు. ఈరోజు కార్మిక వర్గానికి పనిచేసే క్రమంలో అనేక సమస్యలు ముందుకు వస్తున్న తరుణంలో సిఐటి లాంటి సంఘాలు ప్రతిరోజు కూడా సిఐటి ఈ దేశంలో మూడు వందల అరవై రోజులు ప్రతిరోజు కార్మిక వర్గాన్ని కదిలించి ఉద్యమాలు నడిపేటువంటి సంఘం సిఐటియు. ఈరోజు సిఐటి అనేటువంటి సంఘంగా ఉద్యమాలు చేస్తున్న నేపథ్యంలో ఈరోజు దేశం యొక్క జాతి సంపదగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు కానీ, లేదు కార్మిక వర్గంగా ఉన్నటువంటి కింద స్థాయి రిక్షా వర్కర్ దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఎల్ఐసి వరకు, లేదు వివిధ పథకాల్లో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, వివిధ స్కీమ్స్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వివిధ ప్రభుత్వ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పథకాల్లో పనిచేస్తున్న కార్మిక వర్గం తరఫున అనేక పోరాటాలు నిర్వహిస్తున్న చరిత్ర సిఐటియుది. సిఐటియు యాభై నాలుగో సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బైలో ఆవిర్భవించిన తర్వాత యాభై నాలుగో సంవత్సరంలో సిఐటి అడుగుపెట్టడం జరిగింది. ఈరోజు సిఐటి అనేటువంటి సంఘం ఉన్న నేపథ్యంలోనే కోట్లాది మంది కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం నిత్యం పోరాటాలు నడుపుతున్న పరిస్థితి. ఈరోజు సిఐటి లాంటి సంఘాలు ఈ దేశంలో లేకపోతే కార్మిక వర్గాన్ని యజమానులు లూటీ చేయటము, లేదు కార్మిక వర్గం గతంలో స్వతంత్రం రాకముందు గానీ గతంలో ఏదైతే పరిస్థితులు ఉన్నాయో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ఇరవై నాలుగు గంటలుంటే పద్దెనిమిది గంటలు పనిచేసే పరిస్థితులు ఉన్నాయి, ఆ పరిస్థితుల్లోకి నెట్టబడతారు. ఈరోజు మళ్ళా దేశంలో కార్మిక చట్టాలని కుదించడం, కార్మిక చట్టాల్లో మార్పులు చేయడం కోసం.
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలోని కేంద్రంలోనూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని భారతీయ జనతా పార్టీ బాపట్ల జిల్లా ఉపాధ్యక్షులు మంద జనార్దన్ పేర్కొన్నారు. శనివారం వేమూరులో విలేకరులతో మాట్లాడారు. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గత పదేళ్ల కాలంలో దేశ ప్రజల సంక్షేమానికి, దేశ అభివృద్ధికి చేసిన సేవలు నిదర్శనంగా దేశ ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతుగా నిలిచారని జనార్దన్ తెలియజేశారు. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడో పర్యాయం ప్రధానమంత్రి కాబోతున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలుపొంది కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మాజీ మంత్రి నక్కా ఆనందబాబు అధిక మెజారిటీతో గెలుపొంది రాబోయే ప్రభుత్వంతో మంత్రిగా క్రియాశీలక పాత్ర పోషిస్తారని జనార్దన్ ధీమా వ్యక్తం చేశారు. ఎన్డీఏ కూటమికి మద్దతుగా నిలిచిన ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆయనతో పాటు మండల పార్టీ అధ్యక్షులు వెలవెల సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అమలు చేసినటువంటి దేశంలోని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల ప్రజలు విశ్వాసాన్ని వ్యక్తం చేసి ఆయన్ని మూడవసారి భారత ప్రధానమంత్రిగా పీఠాన్ని అధిరోహించడానికి ఈ దేశ ప్రజలు ఎంతో కృషి చేశారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము. కూటమి భారతదేశంలో మూడవసారి అధికారాన్ని చేపట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి కూడా అధికారాన్ని చేపట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ మూడు పార్టీల యొక్క కలయికని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశీర్వదించి అధికారంలో తేవడానికి ఎంతో కృషి చేశారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని, ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తుని వారు నిర్దేశిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన వేమూరు నియోజకవర్గం అభ్యర్థి, కూటమి అభ్యర్థి అయిన శ్రీ నక్కా ఆనందబాబు గారు అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ రాష్ట్రంలోని మంత్రివర్గంలో ప్రముఖ పాత్రను పోషించబోతున్నారు. వారు అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషించి ఎస్సీ, ఎస్టీల, బీసీల యొక్క అభివృద్ధికి నక్కా ఆనందబాబు గారు కృషి చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాము.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు గ్రామంలో నాటి నుంచి నేటి వరకు పులిపాక వంశీయులు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం యజమానులుగా వ్యవహరిస్తూ వారి పూర్వీకులు భక్తుల సహాయంతో నిర్మించబడిన దేవాలయంలో ఈ రోజు హనుమాన్ జయంతిని ప్రారంభించడం జరిగింది. ఉదయం ఆరు గంటలకు తీర్థ సంగ్రహణ, అంకురార్పణ, విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, అఖండ దీపారాధన, అగ్ని ప్రతిష్టాపన, వాస్తు పూజ, నవ కుంభారోహణము, త్రయోదశావృత మన్య సూక్త బీజాక్షర సంపుటితో పంచామృత స్నపన, నాగవల్లి దళ సహస్రనామార్చన నిర్వహించారు. ఏ పాండురంగారావు, సామ్రాజ్యలక్ష్మి, సునీల్ భరద్వాజు, దుర్గ దంపతులు పూజాది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. సహాయ అర్చకులుగా వేదాంతం లక్ష్మీనాథ్, పవన్ కుమార్, మేడూరు యోగానంద, శేఖర్, సోమశేఖర్ వ్యవహరించారు.
ఓం ఆమ్రీం యం రం ఖేం కేకో బహునాస్మనీచ విషమిషే సంచారే దేహి ఆమేర్యాభేంద్రాసస్తవాచాసమయంతాం ఆమంజనీ సుతాత్మహే శ్రీ శ్రీ ఓం శ్రీం తన్నో ప్రచోదయాత్. రోం యం రం ఖేం రోహం సరబీజ బ్రహ్మచోదయే. ఓం ఆం హ్రీం యం రం కేం కేం అత్యుత్తరత్వయాయ వయం ధ్వంసం ఘోషం యాయ కుర్మహే. దేహి.
గోవిందా గోవింద జై శ్రీమద్ మహాన్ గోవిందో ఆంజనేయ వరద గోవిందో.
పిడుగురాళ్ల పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి ఐలాండ్ సెంటర్ వరకు ఐదు వందల మంది పారామిలిటరీ బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ మాట్లాడారు. నేను ఇక్కడికి సంతోషంగా రాలేదు, ప్రశాంత వాతావరణం ఉంటే నేను ఇక్కడికి సంతోషంగా వస్తా. ప్రజలు సంయమనం పాటించి శాంతియుతంగా ఉండాలని ఎస్పీ మల్లికా గార్గ్ తెలిపారు.
కొట్లాడటం కోసం ఇది మంచిదా? మంచిది కాదు. పల్నాడు వాళ్ళ గురించి నేను ఏం విన్నాను, పల్నాడు వాళ్ళు చాలా సిన్సియర్ ఉంటారు, చాలా లాయల్ ఉంటారు. ఏం ఒకసారి డిసైడ్ చేస్తే అది కంప్లీట్ అయిన వరకు వదిలిపెట్టరు, అంత డెడికేటెడ్ ఉంటారు పల్నాడు వాళ్ళు. బట్ ఇప్పుడు పల్నాడు పేరు చాలా ఖరాబ్ అయింది. బట్ నాకు ఇప్పుడు కూడా హోప్ ఉంది. నేను అనుకుంటున్నాను మనం ఇప్పుడు మన ఇమేజ్ మార్చుకోవచ్చు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి వచ్చింది, నేషనల్ మీడియాలో ఫేమస్ అయింది. బట్ ఎలక్షన్ రోజు ఏం జరిగింది దానివల్ల నా నెక్స్ట్ ఫోర్త్ నాడు కౌంటింగ్ జరుగుతుంది, ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది. మన కౌంటింగ్ అప్పుడు కూడా ఇట్లా జరిగితే పర్మనెంట్ గా పల్నాడు పేరు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు మనం పీస్ఫుల్ గా ఇది జరిగి పేరు అట్లా కావాలా? ఎంతమందికి కావాలి? వద్దు కదా. సో దానికోసం మనం అందరం ఇప్పుడు పని చేయాలి. మీరు ఏం పని చేయాలి? ఏం పని చేయడం అవసరం లేదు, జస్ట్ హ్యాపీగా హౌస్ లో కూర్చోవాలి, ఏం గొడవ పడకూడదు, అంతే. అది కష్టమా? కష్టం ఉందా? లేదు కదా. ఇప్పుడు చూడండి, మన దగ్గర వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్ కట్టడం జరిగింది రీసెంట్లీ. ఈ జస్ట్ టెన్ డేస్ లో వన్ హండ్రెడ్ సిక్స్టీ కేసెస్ ఒక డిస్ట్రిక్ట్ లో వన్ మంత్ లో కూడా జరగదు, ఓన్లీ ఇక్కడ టెన్ డేస్ లో జరిగింది. ఆ
పంచరామ క్షేత్రమైన శ్రీ బాలచాముండిక సమేత అమరేశ్వర స్వామి దేవాలయంలో ఉపాలయమైన ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో స్వామివారికి హనుమాన్ జయంతి సందర్భంగా వీరాంజనేయ స్వామి వారికి దేవాలయ ఆలయ అర్చక స్వాములు పంచామృత అభిషేకాలు జరిపించారు. స్వామివారికి యజ్ఞ హోమాలు నిర్వహించిన అనంతరం విశేష అలంకరణ చేసి స్వామివారికి భక్తులు దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ ఈవో వేమూరు గోపి మాట్లాడుతూ దేశ ప్రజలకు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు వెలవెల్ల ఉంటాయని తెలిపారు. పాడి పంటలతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని తెలిపారు. వచ్చిన భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు.
స్థిరంచ మే లయశ్చ మార్గంచ మే మృతంచ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాచశ్చ మే దీర్ఘాయుశ్చ మే మిత్రం చ మే భయం చ మే శతం చ మే శోషా చ మే సుజనం చ మే స్వాహా.
పార్వతీపతయే హర
సప్తజిహ్వా సప్తర్షే సప్తధామ ప్రయాణే సప్తహాత్రా సప్తధాత్తా యజంతి సప్తయో నిరాకరణ స్వాకృతేన స్వాహా. సప్తహోత్రాయ ఇదం నమః.
ఉగ్రరూపాయ రక్ష రక్ష. ఓం నమో భగవతే పంచవక్త్ర హనుమతే స్వాహ. ఓం నమో భగవతే దక్షిణాయ ఉగ్రరూపాయ రక్ష రక్ష. ఓం నమో భగవతే పంచవక్త్ర హనుమతే స్వాహ.
తద్విశ్వముపజీవతే
పదిం స్వాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరాధ్యాతిరాత్మా నారాయణ పరః
నిష్టాపి తస్యాం తేనాభ్యాముపయతిష్టతే
రామానాకులం భాజే విశ్వస్యాయతనం మహదో
సంతరగం శిలాభిస్తులం భక్త్యాకోశం
సర్వం ప్రతిష్ఠితం. వల్లభాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి.
పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతి కృష్ణానది తీరాన హనుమాన్ నగర్ లో కొలువైన శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి పంచామృత అభిషేకాలు జరిపి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అదేవిధంగా హనుమాన్ నగర్ లో ఉన్న సాయిబాబా దేవాలయంలో హనుమాన్ పారాయణం, హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామి భక్తులు అత్యంత వైభవంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ దేవాలయాలు తెల్లవారుజాము నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాడ్డు పక్కన పెట్టేయమ్మా, రాడ్డు.
యా ప్రణేర్యా పరాస్వాయ రూపణే బృహస్పతి ప్రభూత
పల్నాడు జిల్లా చిలకలూరుపేట మండలం లింగంగుంట్ల గ్రామం వద్ద హైదరాబాద్ నుంచి కామాక్షి ట్రావెల్ బస్సు చిలకలూరుపేట మీదుగా కందుకూరు వెళ్లే క్రమంలో లింగంగుంట్ల వద్ద ఓవర్ స్పీడ్ తో కారును తప్పించబోయి కరెంటు స్తంభాన్ని ఢీకొట్టడంతో పల్టీ కొట్టిన ట్రావెల్ బస్సు. ఇందులో సుమారుగా నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో ఇరవై మందికి స్వల్ప గాయాలు అయ్యాయి. వీరందరినీ వన్ not eight ambulance ద్వారా చిలకలూరుపేట, నర్సరావుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. వివరాలు తెలియాల్సి ఉంది.
పేట నుంచి నరసరావుపేట రోడ్లో, అదే మన నరసరావుపేట నుంచి పేట వస్తుంది.
హైదరాబాద్లోనే లేట్ అయింది. పదకొండున్నర వాడు యాక్చువల్గా అసలు పది పదిన్నర కల్లా జేఎన్టీయూకి రావాలి. పదకొండున్నర పదకొండు నలభై ఐదు అయింది బస్సు వచ్చేసరికి. ఇంక వాడు ఫాస్ట్గా వస్తా వస్తా ఇక్కడ కారు వచ్చాడు. కారు అడ్డుపడి అటు తప్పిద్దామని ఇట్లా ఫాస్ట్గా ఉన్నాడు అప్పుడే. ఈ దాంతో ఇటు కింద పడిపోయాడు. ఐదు ఆరుగురు కాళ్ళ గట్టిగా కొద్దిగా అయింది తలకను కాళ్ళకి తీసుకుని మిగిలిన పర్లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.